నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కొలస్సీ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం. అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెనని ననియు ఆనందముతో కూడిన సంపూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరుచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారమగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుని బతిమాలుకొనుచున్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని చిత్తాన్ని గూర్చిన జ్ఞానం ప్రార్థన ద్వారా ఆయన వాక్యంలోనూ ఆయనతో సహవాసంలోనూ నిలిచి ఉండడం ద్వారా కలుగుతుంది. కేవలం ఇలాంటి జ్ఞానం మాత్రమే మనకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, అవగాహనను కలిగించి మన హృదయాలను, జీవితాలను రూపాంతరం చెందిస్తుంది. మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక. క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ ప్రేరణతో చెప్పిన 4 గొప్ప అపోస్తలిక ప్రార్థనలో ఇది ఒకటి. ఈ ప్రార్థనల ద్వారా మనం ఇతరుల కోసం, ముఖ్యముగా మన పిల్లలు, స్నేహితులు, సహవిశ్వాసులు, మిషనరీలు, పాస్టర్లు మొదలైన వారి కోసం ఎలా ప్రార్థించాలో నేర్చుకుంటాం. వారు దేవుని చిత్తాన్ని గ్రహించాలని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలని, ప్రభువును సంతోషపెట్టేలా పరిశుద్ధంగా జీవించాలని, క్రీస్తులో ఫలించాలని, పరిశుద్ధాత్మ ద్వారా ఆధ్యాత్మికంగా బలపడాలని, విశ్వాసంలో ధర్మబద్ధతలో నిలిచి ఉండాలని, తండ్రి అయిన దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలని, పరలోక సంబంధమైన నిరీక్షణలో కొనసాగాలని, క్రీస్తుకు సమీపంగా ఉండాలని, క్రీస్తు ప్రేమను ఎరగాలని, దేవుని సంపూర్ణతతో నిండి ఉండాలని, ఇతరుల పట్ల ప్రేమను, దయను కనుపరచాలని, దుష్టత్వాన్ని వివేచించాలని, నమ్మకంగాను నిర్దోషులుగాను ఉండాలని, ప్రభువు రాకడ కొరకు ఆసక్తితో ఎదురు చూడాలని మనం ప్రార్థించాలి. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్.